ఇల్లు నిర్మించడం అంటే కేవలం ఇటుకలు వేసి కాంక్రీట్ వేయడమే కాదు, మీ డాక్యుమెంట్లు, అనుమతులు అన్నీ సరిగా ఉండాలి. ఒక్కసారి ఇంటి నిర్మాణం అయిపోయాక మీరు ఎక్కడ ఒక దశలో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఆగిపోవచ్చు, మున్సిపాలిటీ ట్యాక్స్ నోటీసులు రావడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. దీనివల్ల చివరిలో మళ్ళీ దిద్దుబాట్లు చేసుకోవాల్సి అయితే వస్తుంది. అందుకే ముందు మనం మంచి ప్లానింగ్గా బాగా చూసుకోవాలండి. మున్సిపల్ లేదా పంచాయతీలో అయితే వెబ్సైట్ల ద్వారా అప్లై అయితే చేయాలి. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, మన సొంత ఇల్లు కడుతున్నాం కదా, దీనికి RERA అప్రూవల్ అవసరం ఉంటుందా అని. సాధారణంగా RERA అప్రూవల్ అవసరమయ్యే ప్రాజెక్ట్కి 8 యూనిట్ల కన్నా ప్రాజెక్టు ఎక్కువ ఉంటే మనకి RERA అప్రూవల్ అయితే అవసరమైతే ఉంటుంది. ఒకే ఇంటిని మీరు నిర్మించుకున్నట్లయితే దానికి అవసరం కోసం అయితే కడుతున్నట్లయితే RERA అయితే అవసరం అయితే ఉండదు. అంటే 8 యూనిట్ల పైగా ఉంటే RERA అప్రూవల్ అనేది అవసరం ఉంటుంది. ఒకే ఇంటికి కడుతున్నా అంటే RERA అప్రూవల్ అవసరం అయితే ఉండదు అనమాట. ఇల్లు నిర్మించాలంటే ముందు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అనుమతులు. ఎలాంటి అనుమతులు ఎక్కడ తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి, ఇవి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మన భూమి ఎక్కడుందో దాన్ని బట్టి అయితే అనుమతులు అయితే ఇస్తారండి. GHMCలో ఉందా, HMDA పరిధిలో ఉందా, లేక గ్రామ పంచాయతీలో ఉందా, మొదట మీరు మీ భూమి అథారిటీ ఏ పరిధిలో ఉందని తెలుసుకోవాల్సి అయితే వస్తుందండి. GHMC లేదా HMDA పరిధిలో ఉంటే బిల్డింగ్ పర్మిషన్ కోసం మీకు అథారిటీ దగ్గర అప్రూవల్ అయితే తీసుకోవాలి. అందుకు ముందు మీకు కావాల్సిన డాక్యుమెంట్లు అయితే ఈసీ అయితే కావాల్సి అయితే వస్తుంది. టైటిల్ డీడ్ అనమాట, layout approval copy, link documents, మీ ప్లాన్ అన్నీ కూడా ఆర్కిటెక్ట్ గారితో సంతకం అయితే ఉండాలి. ఇవన్నీ సిద్ధంగా ఉంచి GHMCలోకి సంబంధించింది అయితే DPMS portal ద్వారా అప్లై అయితే చేయాలి. లాగిన్ అయితే అవ్వాలండి. లాగిన్ అయ్యాక మనకి దీనికి సాధారణంగా 15 నుంచి 30 రోజుల టైం అయితే పడుతుంది. మీ ప్లాట్ HMDAలో ఉందా, లేకుంటే హుడాలో ఉందా, లేఅవుట్ అప్రూవల్ ఉన్నదా ముందుగా మనం తెలుసుకోవాలి. లేఅవుట్ అప్రూవల్ లేని ప్లాట్లు ఇల్లు కట్టడం అనధికారికంగా అయితే అవుతుంది. అంతేగాక మన ఇల్లు రేపు రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు బ్యాంకు లోన్ కూడా పొందేటప్పుడు చాలా సమస్యలు అయితే రావడం అయితే జరుగుతుంది. మీ ప్లాట్ DTCP పరిధిలో ఉంటే directorate of town and country planning నుంచి అనుమతులు అయితే తీసుకోవాల్సి అయితే వస్తుంది. ఇది ఎక్కువగా పట్టణ ప్రాంతాల్లో వెలువలైతే ఉంటుంది. DTCP application మళ్ళీ కన్వెన్షన్ సర్టిఫికేట్ అంటే నాలా పర్మిషన్ కూడా తీసుకోవాల్సి అయితే వస్తుంది. Agriculture to non agriculture convention proof కూడా అవసరం అయితే ఉంటుంది. అలాగే బిల్డింగ్ ప్లాన్ కూడా DTCP నిబంధనల ప్రకారం అయితే ఉండాలి. సెట్ బ్యాక్స్ అయితే కరెక్ట్ ఉండాలి, హైట్ కరెక్ట్ ఉండాలి, ప్లింత్ ఏరియా అయితే కరెక్ట్ ఉండాలి. ఇవన్నీ ఖచ్చితంగా రూల్స్ ప్రకారం అయితే ఉండాలి. మీరు ఫీజులు చెల్లించిన తర్వాత వాళ్ళు ఫైల్ని అయితే కన్సల్ట్ చేస్తారు. దానికి సమయం కొన్ని రోజులైతే పడవచ్చును. గ్రామ పంచాయతీల్లో అయితే చాలా మంది అనుకుంటారు పంచాయతీల్లో అనుమతి తీసుకోకపోయినా ఎవరు పట్టించుకోరని. కానీ ఇప్పుడు గ్రామాల్లో కూడా బిల్డింగ్ పర్మిషన్ అయితే తప్పనిసరి అవుతుంది. పంచాయతీలు టౌన్ ప్లానింగ్ అథారిటీ పరిధిలోకి అయితే వస్తాయి. ముఖ్యంగా తెలంగాణలో అయితే TS-bPASS అనే సిస్టమ్ ద్వారా అప్రూవల్ అయితే వస్తాయండి. TS-bPASS అంటే Telangana state building permission approval and self certification system అన్నమాట. దీనిలో మీరు మీ ప్లాన్ డాక్యుమెంట్లు, ఆధార్ కార్డు, ఫోటో మరియు ప్లాట్ వివరాలు సబ్మిట్ చేస్తే చిన్న ప్లాట్లకైతే 21 రోజులలో అప్రూవల్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీని యొక్క ప్రత్యేకమైన ఫీజు కూడా ఉంటుందండి. మీ నిర్మాణం ఏరియా మీద ఆధారపడైతే ఉంటుంది. మీ మీ ఏరియా, మీ మీ నిర్మాణం ఏరియా మీద ఆధారపడైతే ఉంటుందండి ఈ ఫీజు వివరాలన్నీ కూడా. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, మన సొంత ఇల్లు కడుతున్నాం కదా, దీనికి RERA అప్రూవల్ అవసరం ఉంటుందా అని. సాధారణంగా RERA అప్రూవల్ అవసరమయ్యే ప్రాజెక్ట్కి 8 యూనిట్ల కన్నా ప్రాజెక్టు ఎక్కువ ఉంటే మనకి RERA అప్రూవల్ అయితే అవసరమైతే ఉంటుంది. ఒకే ఇంటిని మీరు నిర్మించుకున్నట్లయితే దానికి అవసరం కోసం అయితే కడుతున్నట్లయితే RERA అయితే అవసరం అయితే ఉండదు. అంటే 8 యూనిట్ల పైగా ఉంటే RERA అప్రూవల్ అనేది అవసరం ఉంటుంది. ఒకే ఇంటికి కడుతున్నా అంటే RERA అప్రూవల్ అవసరం అయితే ఉండదు అనమాట. ఇల్లు నిర్మాణం పూర్తయ్యాక కూడా కొన్ని అనుమతులు అయితే అవసరమైతే ఉంటాయి. ఉదాహరణకి మిషన్ భగీరథ నీటి కనెక్షన్ పంచాయతీ దగ్గర అప్లై అయితే చేసుకోవాలి. అలాగే విద్యుత్ కనెక్షన్ కోసం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి దరఖాస్తు అయితే చేయాలి. మీ బిల్డింగ్ అక్రమం కాదని చూపించే లేఅవుట్ అప్రూవల్ ప్లాన్ అయితే ఆ ప్రమాణాలు అయితే అవసరమైతే అవుతాయండి. ప్లాన్ విషయంలోనూ మీరు ఖచ్చితంగా చూపించుకోవాల్సిన విషయాలు ఏంటంటే సెట్ బ్యాక్స్. GHMCలో సెట్ బ్యాక్స్ అయితే చాలా స్పష్టంగా అయితే ఉంటాయి. ఉదాహరణకి ఈస్ట్ ఫేసింగ్లో ప్లాట్ అయితే ఉంటే మనకి మినిమం 3 ఫీట్ వరకు అయితే సెట్ బ్యాక్ అయితే వదిలేయాల్సి వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో అయితే 2.5 ఫీట్ అయితే మనకి సెట్ బ్యాక్ అయితే వదిలేయాల్సి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇది ప్లాట్ సైజ్ మీద ఆధారపడి అయితే మారుతూ ఉంటుంది. అలాగే కార్ పార్కింగ్ సైజ్ కోసము మినిమం ఒక 100 స్క్వేర్ ఫీట్ వరకు అయితే స్పేసింగ్ అయితే ఇవ్వాల్సి అయితే వస్తుంది. ఇల్లు నిర్మించడం అంటే కేవలం ఇటుకలు వేసి కాంక్రీట్ వేయడమే కాదు, మీ డాక్యుమెంట్లు, అనుమతులు అన్నీ సరిగా ఉండాలి. ఒక్కసారి ఇంటి నిర్మాణం అయిపోయాక మీరు ఎక్కడ ఒక దశలో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఆగిపోవచ్చు, మున్సిపాలిటీ ట్యాక్స్ నోటీసులు రావడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. దీనివల్ల చివరిలో మళ్ళీ దిద్దుబాట్లు చేసుకోవాల్సి అయితే వస్తుంది. అందుకే ముందు మనం మంచి ప్లానింగ్గా బాగా చూసుకోవాలండి. మున్సిపల్ లేదా పంచాయతీలో అయితే వెబ్సైట్ల ద్వారా అప్లై అయితే చేయాలి. ఫీజు చెల్లించి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి అప్రూవల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. అలా చేస్తే మీరు కట్టే ఇల్లు చట్టబద్ధంగా అయితే ఉంటుంది. రేపు మీ పిల్లలకు కూడా ఆస్తిగా అయితే సురక్షితంగా అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంటి నిర్మాణ సలహాల కోసం స్టెప్ బై స్టెప్ గైడ్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఏ దశలో ఉన్నా కూడా భూమి ఎంపిక పూత వరకు అన్ని వివరాలు కూడా మీకు అందిస్తూ ఉంటాము. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రశ్నలు అయితే కామెంట్ రూపంలో అయితే చెప్పండి, మేమైతే తెలియజేస్తాము. మేము మీ వెంటనే ఉంటాము, సమాధానం కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for the watching video. Please do subscribe అండి. Thank you so much.